ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Hello all my viewers, welcome back to our channel. So ఇవాళ మన స్టూడియోలో ఎవరున్నారంటే డాక్టర్ ఆర్బి సుధా గారు, the best celebrity astrologer and life coach too. So ఇవాళ మీరు పెట్టిన కామెంట్స్ అన్నిటినీ డిపెండ్ చేసుకొని కొన్ని క్వశ్చన్స్ని పిక్ చేసుకొని వాటన్నిటికీ మేడంని అడిగి సొల్యూషన్ తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, మీరు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ చూసుకున్నట్లయితే హస్బెండ్ అండ్ వైఫ్కి బేసిక్గా ఏదైనా ఫైట్ అవ్వగానే వాళ్ళ ప్రీవియస్లో రిలేషన్షిప్ లైక్ సమ్వన్తో క్లోజ్గా ఉంటారు, some partners in college days, school days.
అవునవును,
So అలాంటి టైంలో వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు. ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు ఫైట్ అనేది ఇంకా పెద్దదవుతుంది.
కరెక్ట్.
సో పెద్దదైనప్పుడు ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో దీనికి సొల్యూషన్?
తప్పక ఉంటాయి, అన్నిటికీ సొల్యూషన్ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఇంక్లూజివ్, నథింగ్ is exclusive of it. నువ్వు అన్నది కరెక్టే. ఏమవుతుందంటే ఇక్కడ ఇద్దరు కొట్టుకున్నప్పుడు ఎప్పుడైనా సరే, ఇప్పుడు ఒక
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
Sisters కొట్టుకున్నప్పుడు కూడా మా అమ్మ నన్ను అలా చూసుకుందని అంటాం, అది తప్పే లేదు, థాట్ రావడంలో తప్పు లేదు. ప్రీవియస్ రిలేషన్స్ అంటే ఏంటంటే వాళ్ళు ఆత్మీయంగా ఎవరన్నా చూసుకున్నారు, నన్ను బాగా చూసుకున్నారు అన్నప్పుడు అవును గుర్తొస్తుంది, తప్పేంటి? నువ్వు హ్యాపీగా ఉన్న డేస్ గుర్తు రావడంలో తప్పే లేదు కదా అసలు, కరెక్టే. దాని మూలాన్ని గొడవలు అవ్వడం అనేది తప్పు. అంటే భార్యాభర్తల్లో ఎడబాటు రావడం అనేది కొంచెం ప్రాబ్లమ్స్ అన్నమాట, అది ప్రాబ్లమాటిక్, కరెక్టే. కానీ ఇది ముందు రిలేషన్షిప్ ఎందుకు బ్రేక్ అయింది అనేది ఫస్ట్ పాయింట్, అంతే కదా. ఎందుకు బ్రేక్ చేసుకుని ఈ అబ్బాయిని ఎందుకు కట్టుకున్నావో లేకపోతే ఈ అమ్మాయిని ఎందుకు కట్టుకున్నావా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు చేసుకున్నావు, నువ్వే డెసిషన్ తీసుకున్నావు కదా, నువ్వు డెసిషన్ తీసుకున్నప్పుడు అది ఒక రెస్పాన్సిబిలిటీ. ఒక భార్యాభర్తలు అంటే ఏంటి, ఆ రిలేషన్షిప్ అనేది every day you have to work at it. నేను ఇందాక కూడా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఏం చెప్పాను, ఎవ్రీ డే వర్క్ చేయాలి దాని మీద. వర్క్ చేయకపోతే ఏది ముందుకెళ్ళదు. కానీ ఇక్కడ మనం మాట్లాడేది ఆర్గ్యుమెంట్స్ గురించి, ఎడబాటు గురించి అనుకుందాం. ఎడబాటు వచ్చింది కరెక్టే, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనుకోవాలి. రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటేంటి, ఇతనితోనే లేకపోతే ఈ అమ్మాయితోనే ఉండడం, ఈ పార్ట్నర్తోనే ఉండడం అనేది ఒకటి. రెండోది ఏంటంటే నేను విడిపోయి వేరే వాళ్ళని చూసుకోవడం అనేది ఒకటి.
Husband and wife relationship అంటేనే ఏంటంటే ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఏమీ ఉండదు, ఏ రిలేషన్షిప్ లేదు. సో ఇది క్లోజ్నెస్ ఎంత ఉంది అనేది ఫస్ట్ నిర్ధారించుకోవాలి. సో నీ డెసిషన్ బట్టే లా ఆఫ్ అట్రాక్షన్ వర్క్ అవుతుంది. So law of attraction work అవ్వాలి అన్నప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ తీర్పు, దీనికి సొల్యూషన్ అనేది మనం వెతుక్కోవాలి. ఎక్కడ? మనలో. ఎందుకంటే మనమే ప్రాబ్లం ఇస్తాం, మన దగ్గరే సొల్యూషన్ ఉంది. ఎందుకంటే మనం సనాతన ధర్మంలో కూడా చూసామంటే అన్ని శక్తులు మనలోనే ఉన్నాయి కదా. ఇచ్ఛాశక్తి మనలోనే ఉంది, దాన్ని ఫర్గివ్ చేసేది మనలోనే ఉంది. సో ఫస్ట్ మన్ని మనం సరిదిద్దుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే ఫస్ట్ మన్ని చూసుకోవాలి, తర్వాత ఎలాగా రిలేషన్షిప్ ఫార్వర్డ్ వెళ్ళాలని చూడాలి. ఎందుకు ఇంత important husband and wife relation అంటే, మనం ఏదైనా పని చేయాలి అంటే ఈ ఆర్గ్యుమెంట్స్తో ఇంట్లో ఇంత అట్మాస్ఫియర్ ఉంది అంటే ఏంటంటే వెరీ బ్యాడ్ అట్మాస్ఫియర్ అనుకుందాం. ఈ ఆర్గ్యుమెంట్స్ తోటి బుర్రంతా చెడిపోతుంది, మైండ్ కామ్గా ఉండదు, పని ఎలా చేస్తావు? సో పని చేయాలి కదా, దానికోసమైనా ఈ సొల్యూషన్ అనేది వెరీ ఇంపార్టెంట్, వెతుక్కోవాలి. సో ఎడబాటు వచ్చింది అంటే ఫస్ట్ మూడో వ్యక్తిని ఎక్కువ తీసుకురాకూడదు, that's the first thing. So నువ్వు పార్ట్నరు కూర్చుని ఫస్ట్ ఆలోచించుకోవాలి ఎందుకు వచ్చింది అని. It may be a silly reason. యూజువల్గా మనం విన్నామంటే మూడో వ్యక్తి వింటే ఏంటి ఇంత సిల్లి దాన్ని కొట్టుకుంటున్నారా ఆలు మొగలు అనుకుంటూ ఉంటాం, నవ్వుకుంటాం కూడా ఒక్కొక్కసారి. అది బ్రదర్ సిస్టర్ అవ్వచ్చు, ఎనీ క్లోజ్ రిలేషన్షిప్ అవ్వచ్చు. సో ఇది కాకుండాను ఎలా ఉండాలి నీ లైఫ్ అనేది నువ్వు చేసుకోవచ్చు. దానికే మార్గం ఏంటంటే జర్నలింగ్ టెక్నిక్ అనేది ఉంది. జర్నలింగ్ టెక్నిక్ అనేది ఏంటంటే ఏమి నీ ఫీలింగ్స్ ఉన్నాయో అవి రాసుకుంటావు అనమాట. చాలా మందికి డైరీ రాయడం అనేది ఒక ఇది ఉంటుంది. అదొక్కటే కాకుండా ఇంకోటి ఏంటంటే విజువలైజేషన్ టెక్నిక్. విజువలైజేషన్ టెక్నిక్ అంటే ఏంటంటే నేను బాగున్నాను husband తో కానీ లేకపోతే ఫ్యామిలీతో కానీ అని విజువలైజ్ చేసుకోవడం, అంటే చూసుకోవడం, ముందు చూపు చూడడం అనమాట. ఇంకోటి అఫర్మేషన్స్. అఫర్మేషన్స్ అంటే ఏంటి అసలు? అఫర్మేషన్స్ అంటే పాజిటివ్ స్టేట్మెంట్. అది మనకి మంత్రం లాగే, ఒక జపం చేసినప్పుడు మంత్రం చేసినట్టే అది ఇంగ్లీష్లో మన అఫర్మేషన్ అంటాం అనమాట. సనాతన ధర్మం ఎంత గొప్పదంటే అసలు, అందుకనే ఎప్పుడు చెప్తూ ఉంటా, సనాతన ధర్మం ఎంత గొప్పది, అది రిలీజన్ కాదు. చాలా గొప్పతనం ఎక్కడుందంటే అది విజువలైజ్ చేసి చేయమంది. ఇప్పుడు సపోజ్ మనం ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఇప్పుడు గణపతికి పూజ చేస్తాం. ఎప్పుడు చేస్తాం? అడ్డంగాలు వస్తాయని ఫస్ట్ చేస్తాం. ఏ పూజ కానీ ఏ మంత్రం చేసినా ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతికి చేస్తాం. ఇది ఎగ్జాంపుల్ కిందే. ఫస్ట్ ఎందుకు గణపతికి చేస్తాం? దేనికి అడ్డంగాలు రాకూడదు అంటే, గణపతి అంటేనే మనకి అడ్డంగాలు తొలగిపోతాయి అనే ఒక థాట్ ప్రాసెస్ వచ్చేస్తుంది. సో అదే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆ పాజిటివిటీ, నీకు అడ్డంగాలు రావు.
అందుకనే చెప్తారు. సేమ్ వే ఇప్పుడు వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి, చాలా గొడవలు అవుతున్నాయి. అలాంటప్పుడు ఇద్దరు కూర్చుని ఫస్ట్ మాట్లాడుకోవాలి. మాట్లాడుకున్న తర్వాత టెక్నిక్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ముందే నువ్వు కామ్గా లేకుండాను టెక్నిక్స్ చేస్తానంటే అవి పని చేయవు. సో చాలా మంది ఏమనుకుంటారు, ఇప్పుడు ఇలా చేయగానే ఇలా అయిపోవాలి అంటే క్షణాల్లో అన్నీ అయిపోవాలి అనుకుంటే అది అయ్యే పని కాదు. తప్పక కౌన్సిలింగ్కి రావాలి, అలాగే క్లాసెస్ తీసుకోవాలి. Long term process. ఎందుకంటే అన్ని చెప్తాం, కాన్షియస్ థాట్ మారడానికి మనకి 21 రోజులు పడుతుంది, లేకపోతే మండలం. సనాతన ధర్మంలో కూడా మనం మండలమే చెప్పాం, అంటే 40 రోజులు మినిమం అది. సో ఫస్ట్ నువ్వు కామ్ అయిన తర్వాతే అది పనిచేస్తుంది. నువ్వు ఏం కావాలనుకుంటే అది అట్రాక్ట్ చేయగలవు.